IPL రెండు వేల ఇరవై ఐదు లక్నో సూపర్ జెయింట్స్ vs పంజాబ్ కింగ్స్ match Telugu వివరణ. లక్నో సూపర్ జెయింట్స్ LSG మరియు పంజాబ్ కింగ్స్ PBKS జట్లు ఐపీఎల్ రెండు సున్నా రెండు ఐదులో భాగంగా ఏప్రిల్ ఒకటి రెండు సున్నా రెండు ఐదున లక్నోలోని భారత్ రత్న శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి ఏకానా క్రికెట్ స్టేడియంలో తలపడనున్నాయి. మ్యాచ్ భారతీయ సమయానుసారం సాయంత్రం ఏడు ముప్పై గంటలకు ప్రారంభమవుతుంది. మ్యాచ్ వివరాలు. తేదీ ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు. సమయం సాయంత్రం ఏడు ముప్పై గంటలు ఐఎస్టీ. స్థలం భారత్ రత్న శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి ఏకానా క్రికెట్ స్టేడియం, లక్నో. జట్ల ప్రస్తుత స్థితి. లక్నో సూపర్ జెయింట్స్ LSG ఇప్పటివరకు రెండు మ్యాచ్లు ఆడి ఒక విజయంతో పాటు ఒక పరాజయం పొందింది. మార్చి ఇరవై ఏడున సన్రైజర్స్ హైదరాబాద్పై ఐదు వికెట్ల తేడాతో గెలుపొందింది. కానీ మార్చి ఇరవై నాలుగున ఢిల్లీ క్యాపిటల్స్ చేతిలో ఒకటి వికెట్ తేడాతో ఓడిపోయింది. పంజాబ్ కింగ్స్ PBKS ఇప్పటివరకు ఒక మ్యాచ్ ఆడి గుజరాత్ టైటాన్స్పై పదకొండు పరుగుల తేడాతో విజయాన్ని సాధించింది. Head to head record. L S G మరియు PBKS జట్లు ఇప్పటివరకు ఐపీఎల్లో నాలుగు సార్లు ఎదుర్కొన్నాయి. అందులో LSG మూడు విజయాలు సాధించగా PBKS ఒకటి విజయాన్ని మాత్రమే సాధించింది. పిచ్ నివేదిక. లక్నోలోని ఏకానా క్రికెట్ స్టేడియం పిచ్ బ్యాటింగ్కు అనుకూలంగా ఉంటుంది. కానీ మ్యాచ్ ప్రారంభంలో పేస్ బౌలర్లకు సహకారం అందిస్తుంది. వాతావరణ పరిస్థితులు. లక్నోలో మ్యాచ్ సమయంలో వాతావరణం శుభ్రంగా ఉండే అవకాశముంది. వర్షం పడే సూచనలు తక్కువ. ప్రసారం మరియు లైవ్ స్ట్రీమింగ్. ఈ మ్యాచ్ను స్టార్ స్పోర్ట్స్ నెట్వర్క్లో ప్రత్యక్ష ప్రసారం చేస్తారు. ఆన్లైన్లో చూడాలనుకుంటే జియో సినేమా యాప్లో లైవ్ స్ట్రీమింగ్ అందుబాటులో ఉంటుంది. గమనిక: మ్యాచ్కు సంబంధించిన తాజా స్కోర్లు మరియు ఇతర వివరాల కోసం క్రికెట్ వెబ్సైట్లు లేదా యాప్లను సందర్శించండి.